kcr కు sithakka లీగల్ నోటీసులు. తనపై brs సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్, పరువు నష్టం కింద వంద కోట్లు చెల్లించాలని, క్షమాపణ చెప్పాలని డిమాండ్. అయితే మంత్రి sithakka kcr కు లీగల్ నోటీసులు పంపించిందట. brs వాళ్ళు brs సోషల్ మీడియాలో చాలా దారుణంగా sithakkaపై ఈ ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఆమె ఫైర్ అయింది. అయితే దాని మీద kcr కును ఆ సోషల్ మీడియాకు ఆ వెబ్సైట్ అయితే ఉన్నదో దానికి లీగల్ నోటీసులు పంపించిందట. క్షమాపణ చెప్పాలని, అట్లనే వంద కోట్ల పరువు నష్టం దాబా వేసిందట మంత్రి sithakka.
చూద్దాం మరి. తన ప్రతిష్టకు భంగం కలిగేలా brs పార్టీ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తుందని మంత్రి sithakka మండిపడ్డారు. దీనిపై brs కు ఆ పార్టీ చీఫ్ kcr కు లీగల్ నోటీసులు పంపించారు. ఆ నోటీసులను తన అడ్వకేట్ నాగులూరి కృష్ణకుమార్ ద్వారా హైదరాబాద్ నందినగర్ లోని kcr ఇంటికి పోస్ట్ చేశారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసినందుకు లిఖితపూర్వకంగా మీడియాలో టెలికాస్ట్ చేసేలా వీడియో ద్వారా క్షమాపణలు చెప్పి చెప్పాలని నోటీసుల్లో పేర్కొన్నారు. లేదంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. ఈ తప్పుడు ప్రచారం వల్ల తన పరువుకు భంగం కలిగిందని, పరువు నష్టం కింద రూపాయలు వంద కోట్లు చెల్లించాలని డిమాండ్ చేశారు. కాగా ఇందిరమ్మ రాజ్యంలో ఇసుకరాసు రాజ్యం అంటూ సీఎం రేవంత్ sithakkaతో పాటు మరికొందరు మంత్రులపై కొంతకాలంగా brs పార్టీ నేతలు, కార్యకర్తలు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని నోటీసుల్లో అడ్వకేట్ పేర్కొన్నారు. ఆ వీడియోకు సీఎం sithakka ఫోటోలను జత చేశారు. దాన్ని ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లో సర్క్యులేట్ చేశారు. జూన్ ఇరవై నాలుగున brs అధికారిక సోషల్ మీడియాలో సోషల్ మీడియా పేజీలో పోస్టులు పెట్టారు అని అన్నారు. ఆ వీడియో లింకును కూడా నోటీసుల్లో ఇచ్చారు. అయితే ఈ యొక్క వీడియో లింక్ కూడా ఏదైతే సోషల్ మీడియాలో దుష్ప్రచారంగా అంటే రేవంత్ రేవంత్ కు సంబంధించి అలాగే sithakkaకు సంబంధించి అంటే రేవంత్ వీడియో చేసి ఈ ఇసుకరాసు రాజ్యం అంటూ ఆ ఇట్లా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో వీడియోని చేసి టెలికాస్ట్ అయితే చేశారు. సో ఈ టెలికాస్ట్ చేసినందుకు నా పరువుకు భంగం కలిగిందని చెప్పేసి sithakka చెప్తుంది. అట్లాగే నాకు క్షమాపణ చెప్పాలి, ఎట్లా అదే సోషల్ మీడియాలో మరొక వీడియో చేసి సోషల్ మీడియాలో క్షమాపణ చెప్పాలని చెప్పేసి sithakka నోటీసుల్లో పేర్కొంది. అలాగే ఏదైతే అలా అధికారిక brs పార్టీలో ఏదైతే లింకునిచ్చిర్రో ఈ ఆ congress అంటే రేవంత్ పైన అలాగే sithakka పైన ఏదైతే వీడియో చేసి ఆ సోషల్ మీడియాలో వదిలారో వాళ్ళ అధికారిక brs పార్టీ ఆ ప్లాట్ఫామ్ లో, సో ఆ యొక్క లింకును కూడా ఆ నోటీసుల్లో పేర్కొన్నట్టుగా ఇక్కడ తెలుస్తా ఉంది. చూద్దాం మరి.
అయితే గతంలో వీళ్ళు ఏం చేసిర్రు, ఈ సోషల్ మీడియాకు సంబంధించిన కొంతమంది వాళ్ళు ఏం చేసిర్రు, ఈ ఓయూ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన ఒక సర్క్యులేట్ ని సోషల్ మీడియాలో పెట్టిర్రు. ఎట్లా అక్కడ కరెంటు లేదు, వాటర్ సదుపాయం లేదు, కొన్ని రోజులు మీరు బయటకు పోవాలా, హాస్టల్ నడిపేమని అని చెప్పేసి దాని మీద పెద్ద వివాదం జరిగింది. దాని మీద ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఆ సమాధానం కూడా చెప్పడం జరిగింది, ఇదంతా ఫేక్ అని చెప్పేసి. మరి ఆ తప్పుడు ప్రచారం ఎట్లా చేస్తా ఉన్నారు అంటే మార్పింగ్ వీడియోలు చేయడం, మార్పింగ్ ఫోటోలు పెట్టడం, ఆ అన్ని సోషల్ ప్లాట్ఫామ్ మీద ఇవన్నీ వదులుతా ఉన్నారు. మరి దాని మీద వాళ్ళు కేసు అవడం జరిగింది. దానికి సంబంధించిన ఒక నాయకుడు కూడా జైలుకు వెళ్ళడం జరిగింది, బయట కూడా రావడం జరిగింది. సో వాళ్ళు ఏవైతే ఈ congress ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారంగా కొన్ని ఫోటోలు మార్పింగ్లు కానీ వీడియోలు కానీ ఏదైతే ఇస్తున్నారో దానికి ప్రభుత్వం అధికారికంగా చర్యలు తీసుకోమని కూడా పోలీసులకు ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు? అందులో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో, మంత్రులు ఎవరైతే ప్రజాదరణ పొందిన నేతలు ఎవరైతే ఉన్నారో, అంటే ఎక్కువగా ఈ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు కానీ, ప్రజల పక్షాన పోరాడే వాళ్ళు కానీ, కొట్లాడే వాళ్ళని కానీ వాళ్ళను టార్గెట్ గా చేసుకొని వాళ్ళ వీడియోలు అనేటి ఫేక్ గా అంటే ఫేక్ తయారు చేసి సోషల్ మీడియా అన్ని ప్లాట్ఫామ్ లో పెట్టి వాళ్ళ వాళ్ళే షేర్లు చేస్తా ఉన్నారు. గతంలో దీనికి ఒక పెద్ద టీం ఉండే, ktr కు సంబంధించిన వాళ్ళు, ఆ brs పార్టీకి సంబంధించిన వాళ్ళు పెద్ద కొన్ని ఆ షాపులు అట్లాంటివి పెట్టుకొని కూడా వీటిని సర్క్యులేట్ చేశారు. ఇప్పుడు మంత్రి sithakka దీని మీద ఫైర్ అయింది. నా పరువుకు నష్టం కలిగించే విధంగా మీ పార్టీ, మీ brs పార్టీ అఫీషియల్ పేజీలో ఈ వీడియో ఎట్లా మార్పింగ్ చేసిరు అని చెప్పేసి ఆమె ఫైర్ అయ్యి డైరెక్ట్ kcr కే లీగల్ నోటీసులు పంపించింది. వంద కోట్ల పరువు నష్టం దావా చేసింది. మరి మీరు అంటారు కదా మా మీద ఫేక్ ప్రచారం చేస్తున్నారు, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అది దాన్ని, మరి మీరు ఎట్లా వేరే వాళ్ళను టార్గెట్ చేస్తున్నారు అంటే మీ దగ్గర నుంచి మొదలైంది కాబట్టి మీరు అప్పుడు రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వంలో ఉన్న కొంతమంది మంత్రుల మీద, ప్రజాదరణ పొందిన నాయకుల మీద ఈ మార్పింగ్ వీడియోలు చేస్తున్నారు. సో మరి దీనికి kcr సమాధానం ఏం చెప్తాడు? మరి ఆ వంద వంద కోట్ల పరువు నష్టం దావా చేశారు కదా, దానికి క్షమాపణ ఇప్పుడు ఎవరు పెట్టి ఆ వీడియో టెలికాస్ట్ చేస్తారనేది ప్రశ్న. kcr దీనికి రెస్పాండ్ కావాలా? దానికి సంబంధించిన ఆ పూర్తి వివరాలు కూడా బయట పెట్టాలి.